చిత్తూరు జిల్లా పలమనేరు నియోజకవర్గం పలమనేరులోని అంగన్వాడీ వర్కర్ల సమ్మెలో పాల్గొని మద్దతు పలికిన మాజీ మంత్రి అమర్నాథ్ రెడ్డి అంగన్వాడీ ఉద్యోగుల నిరసనలో న్యాయం ఉందని, పనికి తగ్గ వేతనం అడిగి తీసుకోవడం వారి హక్కని, పెరిగిన పని భారం పెరగని జీతాలతో సతమతమవుతున్నారని, అంగన్వాడీ తల్లులే కాకుండా ఆంధ్ర రాష్ట్రంలో అన్ని శాఖల ఉద్యోగులు సమస్యలతో సతమతమవుతున్నారని, రోడ్డెక్కి సమస్యల పరిష్కారానికి ప్రయత్నం చేసే పరిస్థితి కూడా ఈ రాష్ట్రంలో లేదని, చంద్రబాబు ప్రభుత్వ హయాంలో అధికారులు సమస్యలతో రోడ్డెక్కితే మా నాయకుడు భయపడేవాడని, జగన్ ప్రభుత్వంలో రోడ్డు ఎక్కడానికి అధికారులు భయపడే భయంకర స్థితి ఏర్పడిందని, మహిళలైన మీరు పనికి తగ్గ వేతనానికై జగన్ పాలనపై పోరాటం చేయడం మీ ధైర్యానికి నిదర్శనమని, మీ ధైర్యం ముందు ఎస్మాలు తుస్సుమనిపించాల్సిందేనని, మీ సమస్య పరిష్కారానికై టీడీపీ మేనిఫెస్టోలో హామీ లభించేలా నా వంతు కృషి చేస్తానన్న అమర్నాథ్ రెడ్డి మాటిచ్చాడు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం నాయకులు, కార్యకర్తలు మరియు జనసేన నాయకులు పాల్గొన్నారు.
మీతో కూడా కలిసి సంఘీభావం చెప్పడానికి ఈరోజు అటు లెఫ్ట్ పార్టీలు కావచ్చు, జనసేన, తెలుగుదేశం పార్టీ, అన్ని రాజకీయ పార్టీలు కూడా మీకు మద్దతు పలకడానికి ఈరోజు ఇక్కడికి రావడం మీకు అందరికీ కూడా తప్పనిసరిగా మా మద్దతు సహకారం ఉంటుందని చెప్పి తెలియజేసుకుంటున్నాం. ముఖ్యంగా అంగన్వాడీ వర్కర్స్ గతంలో ఎప్పుడూ కూడా మీ వేతనం గురించి మాట్లాడిన సందర్భం లేదు. మొట్టమొదటగా మీ టైం స్కేల్ పెంచిన తర్వాత పెంచిన తర్వాత కూడా మీరు వేతనం గురించి మాట్లాడిన సందర్భం అయితే లేదని నేను అనుకుంటున్నా. అయినా గతంలో ఏడు వేలు ఉంటే దాన్ని పదిన్నర వేలు గత ప్రభుత్వంలోనే చేసింది కూడా ఒకసారి మీకు గుర్తు చేస్తున్నా. అయితే సమయం పెంచేదానికంటే పని ఒత్తిడి విపరీతంగా పెంచినటువంటి సందర్భం. ఈరోజు గతంలో ఏడవ తరగతి చదివితే మీకు ఉద్యోగం వచ్చేది, ఈరోజు దాన్ని పదవ తరగతికి తీసుకొచ్చారు. ఈరోజు ప్రభుత్వం నుంచి అన్ని రకాల యాప్స్, అంటే ప్రతి ఒక్కటి అటు పోషణకు సంబంధించి కావచ్చు, ట్రాకర్లు కావచ్చు, బాత్రూములు కావచ్చు, మనకు ఉండేటువంటి క్లీన్లీనెస్ కావచ్చు, అన్ని మిల్క్కు సంబంధించి పాలు ఇచ్చేదానికి వాటి నుంచి ఆ క్లాస్ రూమ్ కావచ్చు, చదివేదానికి కూడా వాట్సాప్, అన్ని రకాలైనటువంటి యాప్లు మీకు ఇచ్చి పూర్తి స్థాయిలో పని భారం పెంచిందా. ఇది అడగాల, ఈ ప్రభుత్వాన్ని నేను క్వశ్చన్ చేయాలా అని క్వశ్చన్ చేసే పరిస్థితే లేదు. అయితే మహిళలయ్యుండి అంగన్వాడీ వర్కర్స్గా టీచర్స్గా ఉండే, హెల్పర్స్గా ఉండేట మీరందరూ ధైర్యంగా ఇన్ని రోజులు బట్టి మీరు పోరాటం సాగిస్తున్నారంటే ఖచ్చితంగా మిమ్మల్ని అభినందించాలా. మీ ధైర్యాన్ని ఖచ్చితంగా మిగతా వాళ్ళందరూ కూడా స్ఫూర్తిగా తీసుకోవాలా. భయపడితే మనం సాధించేది ఏమీ లేదు. అడిగి సాధించుకుంటేనే, క్వశ్చన్ చేసి సాధించుకుంటేనే మనకు సాధించుకునేటువంటి అవకాశం ఉంటుందనే దానిపైన మీరు రావడం నిజంగా కూడా చాలా సంతోషం. మీరందరూ ధైర్యంగా ఈ రకంగా కలిసికట్టుగా రాష్ట్ర వ్యాప్తంగా మీ పైన ఎస్మా ప్రయోగించి ఉద్యోగాలు తీసేస్తామన్నా ఎవరో పాయింట్ వన్ పర్సెంట్ టూ పర్సెంట్ భయపడినారు, కానీ మిగతా తొంభై తొమ్మిది పర్సెంట్ భయపడకుండా మళ్ళా మీరు ధైర్యంగా ఉద్యోగాల్లో కూడా భయపడకుండా మళ్ళా మీరు సమ్మెలో పాల్గొనేటువంటి సందర్భం కూడా మీ యొక్క ఆ యొక్క కలిసికట్టుగా మీ పోరాటానికి మీ సమైక్యంగా ఉండడానికి అది నిదర్శనంగా కూడా నేను ఈ సందర్భంగా కూడా గుర్తు చేస్తున్నా. సచివాలయంలో ఉండే వాళ్ళు కూడా మీరు చూసింటారు, గతంలో సెక్రటరియట్లో ఉండే ఉద్యోగులు కూడా గతంలో చాలా సందర్భాల్లో వాళ్ళు పోరాటం చేయాలా అడగాలన్న వాళ్ళు కూడా ఎవరు అడగలేకుండా ధైర్యం చేయలేక ఈరోజు బయటకు రాలేనటువంటి పరిస్థితి ఉంది. ఖచ్చితంగా మీ పోరాటానికి రాజకీయ పార్టీలన్నీ కూడా ఖచ్చితంగా మద్దతు ఇవ్వడం జరుగుతుంది. మీరందరూ కూడా మీ న్యాయమైనటువంటి హక్కులు ఈరోజు జీతాలు పెంచడంలో కావచ్చు, గ్రాట్యుటీకి సంబంధించి కావచ్చు, అన్ని రకాలుగా మీకు ఎవరైనా సడన్గా ఉద్యోగాల్లో ఉండి చనిపోతే వాళ్లకు ఆ ఫ్యామిలీలో ఉద్యోగం మళ్ళీ కూడా ఇచ్చేటువంటి కార్యక్రమం కావచ్చు, మిగతా పర్మనెంట్ ఎంప్లాయీకి ఏ రకమైనటువంటి అవకాశాలు ఈ ప్రభుత్వంలో ఉన్నాయో ఆ రకంగా కూడా మీరు కావాలని కోరుకున్నప్పుడు వంద కోరుకుంటే వంద ఏ ప్రభుత్వం తీర్చలేకపోయినా న్యాయబద్ధమైనవి సక్రమమైనవి తీర్చే పరిస్థితి అయితే ఖచ్చితంగా ఏ ప్రభుత్వానికైనా ఉంటుంది. గతంలో చంద్రబాబు నాయుడు ఎవరైనా ధర్నా చేస్తే భయపడేవాడు. ఈరోజు ఈ ప్రభుత్వం ధర్నా చేస్తే మూర్ఖంగా బెదిరిస్తా ఉన్నాడు. ఈరోజు నా దగ్గర డబ్బులుంటే కూడా నేను ఇవ్వనంటే ఎంత మూర్ఖుడు ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా ఉన్నాడో అంతకంటే చెప్పాల్సిన పరిస్థితే లేదు. అంటే అటువంటి మూర్ఖపు ప్రభుత్వాన్ని, మూర్ఖ నాయకత్వాన్ని ఒక అంగన్వాడీలకు సంబంధించినటువంటి సమస్యలే కాకుండా రేపు భవిష్యత్ ఆంధ్రప్రదేశ్కు, రేపు రాబోయే భావితరాలకు ఇటువంటి నాయకులు, ఇటువంటి ప్రభుత్వాలు ఉంటే ఖచ్చితంగా కూడా తీరని నష్టం, ద్రోహం మన దేశానికి, రాష్ట్రానికి జరుగుతుందనేది దయచేసి అందరూ కూడా గుర్తించమని చెప్పి, ఇటువంటి వాళ్లను మనం సమైక్యంగా ఉండి మీ హక్కుల కోసం మీరు పోరాటం సాగించేదే కాకుండా అటు చేయకుండా మూర్ఖంగా బెదిరింపు ధోరణికి వస్తే ఖచ్చితంగా రాజకీయంగా పర్మనెంట్ గా సమాధి కట్టడానికి మీరందరూ కూడా సిద్ధంగా ముందుకు రావాలని చెప్పి నేను మిమ్మల్ని అందరినీ కూడా అంగన్వాడీకి సంబంధించినటువంటి ప్రతి ఒక్కరిని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నా. జై హింద్, జై హింద్.
సూర్యుని చూడు, బగబగ మండే సూర్యుని చూడు, ఐక్యత, అంగన్వాడి ఐక్యత.
అంగన్వాడీ ఉద్యోగులను ప్రభుత్వ ఉద్యోగులుగా గౌరవ వేతనం మాకొద్దు, గౌరవ వేతనం మాకొద్దు.